హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఇది నిన్న యమునోత్రి వీడియో పెట్టినా కదా, చార్ధామ్ యాత్రలో ఇది గంగోత్రి ఈ దర్శనం అనమాట. గంగోత్రి అంటే యమునోత్రికి పోయి ఆడ దర్శనం అయిన తర్వాత తెల్లారి ఇంకా ఆడనే ఫ్రెష్ అయినాము. ఫ్రెష్ అయ్యి బయలుదేరి నైట్ గంగోత్రికి వెళ్ళినాం. గంగోత్రికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక రూమ్ తీసుకున్నాం అనమాట. ఒక రెండు మూడు రెండు రూములు తీసుకున్నాము. తీసుకొని ఇంకా ఆడ పొద్దున ఇంకా నాలుగు గంటలకు మూడు గంటలకు లేచి మంచిగా ఇక స్నానాలు గిన చేసుకొని ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చేసినాం అనమాట. గంగోత్రిలో కూడా చాలా చలి బాగుందనమాట. ఎండ కొడుతుంది, చలి కూడా బాగానే ఉంది. అంటే గంగోత్రిలో ఈ ట్రెక్కింగ్ ఇట్లా ఏమి ఉండదనమాట. మామూలుగా నడిచిపోవడమే ఉంటుంది అక్కడ. మామూలుగా ఇంకా కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ అంతా కార్లు ఆపేస్తారు. ఆపిన తర్వాత ఇక నడుచుకుంటూ పోవాలన్నట్టు దర్శనానికి, అంతే. ఇది వచ్చి మొత్తం గంగోత్రి టెంపుల్ అనమాట. మొత్తం వీడియోలు తీయనియరు కదా గుళ్ళల్లో, కొంచెం అట్లా కొంచెం కొంచెం అట్లా తీసిన అక్కడ తెల్లగా కనిపిస్తుంది కదా, అది ఎండికొండలట. అక్కడ మంచు కొండలు అనమాట. ఎండికొండలు ఏలేటోడ సాంగ్ ఉంటుంది కదా, అవి మంచు కొండలు అన్నట్టు. అంటే ఎండికొండలు ఏలేటోడ సాంగ్ అయితే కేదార్నాథ్లో తీసింది. ఈ మొత్తం ఇది మెయిన్ టెంపుల్ అనమాట. అసలు చాలా జాగ్రత్తగా తీసిన నేను వీడియో, అసలు జా వీడియోలు తీయనీయలేదు అక్కడ. ఇది వచ్చేసి మంచు కొండలు అన్నట్టు కొంచెమే కనిపిస్తుంది ఇక్కడ. కేదార్నాథ్లో చాలా కనిపిస్తుంది అది. అసలు ఇక సూపర్ డూపర్ వీడియో అనమాట. రేపు వస్తుంది అది. ఇంకా దర్శనానికి మాకు అసలు ఏం దర్శనానికి టైం చాలా ఈజీ అనమాట. గంగోత్రిలో ఎట్లుంటుందంటే ఎవరైనా అయోధ్యకి వెళ్ళిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. అయోధ్యలో ఎట్లుంటుంది, మామూలుగా ఇట్లా అట్లా దేవుడు కనిపిస్తుంటాడు, ఇక్కడ పక్క నుంచి ఎదురుగా దండం పెట్టుకొని పోవడమే ఉంటుంది. నిలబడు వెయిట్ చేసుడు అనేది ఉండదన్నమాట. ఇక్కడ కూడా సేమ్ అయోధ్యలో ఎట్లుంటుందో గంగోత్రిలో కూడా సేమ్ అనమాట. వెయిట్ చేసుడు, లైన్ కట్టుడు అంత ఏమి ఉండదు. ఇట్లా లైన్లో నిలబడాలి, మొక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. తర్వాత ఇక దర్శనం అయిన తర్వాత ఇక్కడ నది, గంగోత్రి పుట్టిన ప్లేస్ అనమాట. గంగా నది పుట్టిన ప్లేస్ అన్నట్టు. అక్కడ తెల్లగా కనిపిస్తుంది కదా, అక్కడ పుట్టిందట. అక్కడ అక్కడనే ఫస్ట్ స్టార్ట్ అవుతుందట. అక్కడికి పోవాలంటే మనం మామూలుగా త్రీ డేస్ అట్లా పడుతుందట. ఇక మళ్ళీ ఎందుకులే తర్వాత చూద్దాం ఎప్పుడన్నా అన్నట్టు ఇక మేము వెళ్ళలేదు. ఇక నదిలో నా నీళ్ళు అయితే అసలు ఫ్రీజ్ అనమాట. కాళ్ళు అయితే అసలు గడ్డలు కట్టిపోతున్నాయి. అందుకే ఇక మా మరిదిని తోటికోడలు పైన కూర్చొని కొంచెం నీళ్ళు అట్లా చల్లుకున్నారు. కానీ దిగినంలే నదిలకు. అక్కడ అయితే అసలు ముసలి ముసలోళ్ళు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు కూడా అంత మంచు గడ్డ నీళ్ళల్లో స్నానాలు చేస్తారు. మాకు భయమైంది అసలు. వాళ్ళకి అలవాటు అనమాట, వాళ్ళు రోజు అక్కడే ఉంటారు కదా, ఇంకా అలవాటు అంతే. ఇక దర్శనాలు ఇట్లా అయిపోయినాయి. నదిలకు దిగినాము, కొంచెం అట్లా కాళ్ళు మొఖాలు అట్లా కడుక్కున్నాము. కడుక్కొని ఇంకా బయలుదేరినాం అనమాట. షాపింగ్లు కూడా బాగున్నాయి అక్కడ, మంచిగా ఉన్నాయి అన్నట్టు. అయితే ఇక మేము వద్దులే ఇక బద్రీనాథ్లో చాలా బాగుంటాయి అని తెలిసిందనమాట మాకు. ఈడ వద్దులే ఇక బద్రీనాథ్లో లాస్ట్ బద్రీనాథ్ కదా, చార్ధామ్ యాత్రలో లాస్ట్ బద్రీనాథ్ చేసుకున్నాం అన్నట్టు మేము. ఇక అక్కడ కొందాం అనేసి ఇంకా కొంచెం అట్లా చూసినాము. చూసి ఏం తీసుకోలేదు ఇక మేము ఏం తీసుకోకుండానే ఇంకా గంగోత్రి నుంచి డైరెక్ట్ బద్రీ కేదార్నాథ్కి వెళ్ళినాం అన్నట్టు. చాలా బాగా అయింది దర్శనాలు అయితే. అసలు ఏమన్నా అయినాయి ఆ దర్శనాలు మస్తు. అసలు చార్ధామ్ యాత్ర అంటేనే గొప్ప వరం, అందరికీ రాదండి. నేను గొప్ప అని కాదు, చాలా గ్రేట్ దర్శనం చేసుకోవడం, అదృష్టం ఉండాలి ఏదైనా. తర్వాత వచ్చేటప్పటికి నిన్న వీడియోలో చెప్పిన కదా ఆపిల్ తోటలు ఇవి చూసి రాగో, మొత్తం ఆకులు లేవు ఆపిల్ చెట్లకి, మొత్తం పండ్లే. ఇంకా ఆపిల్ పండ్లు అయితే అసలు చెట్ల మీద తక్కువ ఉన్నాయి, కింద రాలిన ఆపిల్ పండ్లే ఎక్కువ అనమాట. మొత్తం ఎండ పోసినట్టు రాలిపోయినాయి అనమాట, చాలా రాలిపోయినాయి. పండ్లు వండుతున్నాయి, రాలిపోతున్నాయి. మనకు జామకాయలు, సీతాఫల పండ్లు, రేగు పండ్లు ఎట్లా రాలిపోతాయో అక్కడ ఆపిల్ పండ్లు అట్లా రాలిపోతున్నాయి. పెద్ద పెద్దవే మస్తు చాలా పెద్ద తోటలు అసలు ఆపిల్ ప తోటలు. ఇంకా మేము ఇక ఆగినామన్నమాట. అక్కడ రోడ్డు మీదనే ఉంటాయి తోటలు, మరి దూరం పోని అవసరం కూడా లేదు. మనము రోడ్డు మీద పోతుంటేనే పక్కకి ఇటు సైడ్ అటు సైడ్ మస్తు ఆపిల్ తోటలు కనబడతాయి. ఇక అక్కడ తోటలో అడిగినాం అనమాట, చిన్న ఫోటో తీసుకుంటాము ఇట్లా అని అంటే సరే తీసుకోండి అని చెప్పిండు అన్నట్టు. ఇంకా పోయినాం, పైకి ఎక్కినాం అన్నట్టు, కొంచెం పైకి ఎక్కాలి. ఇంకా తర్వాత అసలు అబ్బా ఏం అసలు అందులోకి పోయినాం అనుకో, మనకు అసలు బయటికి రావాలంటే అసలు రాబుద్ది కాదు, అంత బాగున్నాయి అన్నమాట ఆపిల్ తోటలు. చూడు ఎంత కాసినాయి ఆపిల్ కాయలు, మస్తు కాసినాయి. ఇంకా వాళ్ళు ఉన్నారనమాట, అక్కడే ఉన్నాడు అతను, తోట అతను ఉన్నాడు. అంటే ఇంకా రెండు మూడు కాయలు మేము తెంపుకుంటాం తినడానికంటే సరే అన్నాడు. మనకు రేగు పండ్లు ఎట్లా తెంపుకుంటాం మనం ఇక్కడ, అక్కడ ఆపిల్ కాయలు అట్లా తెంపుకుంటారు అన్నట్టు. మరి తెంపొద్దు అదే స్ట్రిక్ట్గా అవన్నీ ఏం లేవు అక్కడ. అంటే వాళ్ళు ఇట్లా వదిలేస్తారనమాట తోటలు, రోడ్డు మీదనే ప్యాకింగ్ చేసి అట్టబాక్సులు పెడతారు, అంత కేర్లెస్ అనమాట. అంతే అంత ఎక్కువ ఉండిపోతాయి అక్కడ ఆపిల్ పండ్లు, అంత ఎక్కువ ఉంటాయి అన్నట్టు. ఇగో చూడు, ఇవి కొంచెం కాయలు అనమాట, పండ్లు వండలే ఇవి. ఇక ఇక మేము తెంపిన చెట్టు అయితే అసలు పండ్లు ఎట్లున్నాయో ఇక తెంపుకున్నాం అనమాట. మేము తెంపుకొని ఇక తిన్నాం. ఒక ఎంత స్వీట్ ఉన్నాయంటే అసలు చక్కెరకేలి, చక్కెర కంటే ఎట్లా తీయగా ఉంటుందో అంతకంటే తీయగా ఉన్నాయి అనమాట. ఫుల్ వాటర్ ఉన్నాయి యాపిల్ పండ్లల్లో, స్వీట్ కూడా చాలా ఉన్నాయి, టేస్ట్ అయితే నాకు అసలు ఫ్రూట్స్ అంటేనే నచ్చదు, నేను తినను అసలు ఫ్రూట్స్ అంటే చాలా తక్కువ తింటా నేను. అసలు నేనే పండ్లు తిన్నా అంటే అసలు అర్థం చేసుకోవాలి అంత ఎంత బాగున్నాయో కూడా. తెంపుకో అసలు మందులేసి పండించినవి కావవి. ఇక చూడండి ఎంత ఉన్నాయో గుత్తులు గుత్తులు. ఏవో నేనే తెంపేది అక్కడ యాపిల్ పండు తెంపుతున్నా. ఆర్గానిక్ అనమాట ఇవి, మందులేసి పండించిన పండ్లు అయితే అస్సలే కావు. ఇట్లా తెంపుతే ఇట్లా ఊసొస్తున్నాయి కాయలు, అంత పండ్లు వండి. అసలు నేను వీడియో తీసేది ఉండే కింద అయితే ఇట్లా వడ్లెండ పోసినట్టు రాలినాయి అనమాట. అగ చూడు ఎంత గుత్తులు గుత్తులు ఉన్నాయో పండ్లు అస్సలు. అబ్బా నేను అనుకున్నా, అబ్బా ఎప్పుడన్నా నేను చిన్నప్పటి నుంచి అనుకునేదాన్ని అనమాట, ఎప్పుడన్నా ఆపిల్ తోటలు చూస్తాను నేను, ఆపిల్ చెట్టు ఎట్లుంటుందో చూడాలి అనేసి నా కోరిక అనమాట. చార్ధామ్ యాత్రలో నా కోరిక నెరవేరింది. ఇక మొత్తం ఇంకా కొన్ని పండ్లు తెంపుకొని వచ్చినాం, యాపిల్ పండ్లు కొన్ని కొనుక్కొచ్చినాం. ఇక్కడ నూట యాభై రూపాయలకు కిలో అన్నారు అవి, అక్కడ మాకు పన్నెండు రూపాయలకు ఒక యాపిల్ పడ్డది. అది ఇంత ఇంత పెద్ద కాయలు అనమాట, ఒక్కొక్కటి ఇంత లావు, చాలా పెద్దగా ఉన్నాయి యాపిల్ కాయలు.
ఇక తర్వాత కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక మేము వంట చేసుకొని తిన్నాను తిన్నామన్నట్టు. ఇంకా తర్వాత వచ్చేసి మామూలుగా లాస్ట్ ఫోటోలు పెట్టిన ఇది గంగోత్రి టూ యాత్ర అనమాట. చాలా బాగా జరిగిందండి. రేపు రేపైతే కేదార్నాథ్ యాత్ర వీడియో వస్తుంది, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియో.